చీమ చింతకాయలు చూడ్డానికి అచ్చం చింతకాయలాగే ఉంటాయి, కానీ కలర్ఫుల్గా ఉన్నాయి, ఎర్రగా అందంగా. కానీ చెనక్కాయలా వలుచుకోవాలి. లోపల తెల్లని గుజ్జు ఉంది కదా, ఆ గుజ్జు లోపల నల్లని గింజ ఉంటుంది. ఆ గింజని తీసేసి ఆ తెల్లని గుజ్జుని తింటాం. ఇలా తినొచ్చని నాకు ఈ కాయని చూసిన దాకా తెలిసింది. ఇంతకుముందు నేను ఎప్పుడు చూడలేదు, తినలేదు. సరే న్యూట్రిషన్ ఏంటా అని చెప్పి గూగుల్ తల్లిలో కొట్టాను. వీడియోస్ కనిపించాయి. వీడియోస్ ఏంటా అని చూస్తే కర్రీస్ రెసిపీస్, వీటితో కూర కూడా చేసుకోవచ్చా అనుకున్నాను. సరే అని చెప్పి చూస్తే మంతిన్ గారు అయితే ఈ కూరని రొయ్యల కూరతో పోల్చారు. రొయ్యల కూర తినరు, ఇంకా ఈ కూర తింటే అంత రుచిగా ఉంటుంది, హెల్త్కి అంత మంచిది అని చెప్తున్నారు. సరే ట్రై చేద్దాం, కూరకు సరిపడినన్ని ఉన్నాయి కదా, ఇవన్నీ ఎప్పుడు తింటాంలే అని చెప్పి కర్రీ చేశాను. ఫస్ట్ టైమే చేసినా చాలా పర్ఫెక్ట్గా రొయ్యల కూరలాగే వచ్చింది. చూడడానికి రుచి అయితే రొయ్యలాగే అనిపించింది. మనం రొయ్య నోట్లో పెట్టుకుంటాము కర్రీలో, అది ఎలా ఉందో ఈ కూరలో ఆ తెల్లని గుజ్జు నోట్లో పెడితే రొయ్యలాగే అనిపించింది. ఫస్ట్ టైం తినడం వల్ల ఏమో ఆ ఎగ్జైట్మెంట్లో తెలియదు, కానీ మళ్ళీ మళ్ళీ తిన్నా అదే రుచి ఉంటుందో లేదో కానీ అచ్చం రొయ్య కూరలాగే ఉంది. హెల్త్కి మంచిది అంటున్నారు. షుగర్ పేషెంట్స్కి అయితే, డయాబెటీస్ వాళ్ళకి షుగర్ కంట్రోల్లో ఉంటుందంట. ప్రెగ్నెన్సీ వాళ్ళకి కాన్స్టిపేషన్ తగ్గుతుంది అంటున్నారు. ఇది మనం ఫారెన్ నుంచి అడాప్ట్ చేసుకున్నామంటే ఈ బ్రెడ్ని. ఈ చెట్టుకి ఎంతో ముళ్ళులు ఉంటాయంట, చెట్టు ఎక్కి కోసుకోలేమంట ఈ కాయల్ని. చిలుకదొని పెట్టి తీస్తారంట. పల్లెటూళ్ళలో దొరుకుతాయి, పట్టణాల్లో అయితే బల్ల మీద దొరుకుతున్నాయి. దొరకకపోతే కొనుక్కోకెళ్ళొద్దు, డబ్బులు మిగులుతాయి. సమ్మర్లో మాత్రమే దొరుకుతుంది, హెల్త్కి మంచిది అంటున్నారు కదా, ఒకసారి తినేస్తే పోలే అని చెప్పి మేము వండేసుకొని తినేసాం. మీరు మొదటిసారి చూస్తున్నారా? మీరు ట్రై చేయండి, మీకు నచ్చుద్ది. వెజిటేరియన్ వాళ్ళకైతే నాన్ వెజ్ కర్రీ లాగా రొయ్యలు కూర తినేసేయచ్చు. కూర అయితే చాలా బాగుంది. నేనైతే ఎగ్జైట్ అయ్యాను, దీంతో కూర చేసుకోవచ్చు, ఇంత బాగుంటుందా అని. ఇంట్లో వాళ్ళైతే మంచి కర్రీ టేస్ట్ చూపించా మాకు అనే కాంప్లిమెంట్ కూడా ఇచ్చారు. చీమ చింతకాయలు కదా, వీటిని గుబ్బకాయలు అని కూడా అంటారంట. వీటితో కూర చేసుకోవచ్చని మీరు ఫస్ట్ టైమే చూస్తున్నారా? మీకు నచ్చుతుంది, ట్రై చేయండి మీకు దొరికితే మాత్రం. Thank you for watching my video. Bye bye.